కూడా కొన్ని వేల ఆపరేషన్స్ మేము ఫస్ట్ ఎమ్మెల్యే వారు కాకముందు ఒక ఇంటర్వ్యూస్కి వెళ్ళాం. వారు చెప్పారు, అరవై వేల పైచిలుకు ఉచితంగా ఆపరేషన్ చేశారు రాజు గారు అని చెప్పేసి.
కంగ్రాట్స్. నువ్వు ఇట్లా అన్నా కొద్ది రోజులు వెళ్తారు. మీ సార్ని చూసుకోరు. కంగ్రాట్స్. తీసుకో బిడ్డ, కంగ్రాట్స్. కంగ్రాట్స్. సార్ ఫోటో. కంగ్రాట్స్ నాన్న. రైట్ నాన్న, కంగ్రాట్స్. బిడ్డ, కంగ్రాట్స్. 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 సో ఈ కార్యక్రమంలో ముఖ్యంగా మూడు సబ్జెక్టుల గురించి ముగ్గురు కూడా ఎంత లబ్ధి పొందుతుందనే విషయాన్ని నేను మాట్లాడింది. మరి ప్రత్యేకంగా ఎలక్ట్రికల్ విషయానికి వస్తే మధ్యలో ఎలక్ట్రానిక్ ఎలక్ట్రికలే ఉండింది, తర్వాత ఎలక్ట్రానిక్స్ వచ్చింది, మళ్ళీ ఇప్పుడు మళ్ళీ ఎటు చూసినా ఎలక్ట్రికల్ యుగానికే పోతున్నారు ఇవి. అందుకే నేను పక్కన సాయిని అడిగిన, సాయి శ్రీనివాస్ గారిని, మరి మా వాళ్ళకు ఏదో ఇంట్లో కరెంట్ వైరింగ్ కాదు, మరి ఎటు చూసినా జీరో పొల్యూషన్ కోసం ఎలక్ట్రికల్ వెహికల్స్ వస్తున్నాయి. టెస్లా, బీవైడి నుంచి పెడితే మనకు టీవీఎస్ వరకు వస్తున్నాయి. మన వాళ్ళకి నేర్పాలంటే టీవీఎస్ తోటి మేము కుల్ జాయింట్ వెంచర్ చేయబోతా ఉన్నాం. అతి త్వరలోనే అది కూడా నేర్పిస్తున్నాం. అది ఒకటి వస్తే ఇక్కడ యువతకు చాలా లాభం అయితే ప్రత్యేకమైన దృష్టి పెట్టాల్సిందిగా నేను సాయి శ్రీనివాస్ గారిని కోరుతా ఉన్నా. అదేవిధంగా టైలరింగ్ విషయానికి వస్తే టైలరింగ్ అంటే మునుపటి లెక్క లేదు. జాకెట్ కుడితే ఇరవై రూపాయలు, ఇప్పుడు జాకెట్ కుడితే ఇరవై వేలు కూడా ఉన్నది. ఉన్నదా? తీసుకుంటూ ఉన్నదా? ఉన్నది. సో అది మన స్కిల్ బట్టి ఉంటుంది. It's skill development programme. మనము ఎంతెంత స్కిల్ అప్గ్రేడ్ చేసుకుంటే అంతంత పైకి వెళ్తాం. అది మీరే కావచ్చు, ఇటు మీరు ఎలక్ట్రికల్ విషయం కావచ్చు. అదేవిధంగా హోమ్ హెల్త్ ఎయిడ్, మరి హోమ్ హెల్త్ ఎయిడ్ సర్వీసెస్ మీది బేసిక్ కోర్స్. పదవ తరగతి చదివిన వాళ్ళు ఎవరైనా కానీ మంచిగా చేయరు. మరి నా వరకు కూడా ఒక ప్రత్యేకమైన అనుభవం, ఎందుకంటే నా భార్యకు నలుగురు పెద్ద మనుషులకు ఎనభై సంవత్సరాల పైన వాళ్ళకి సేవ చేసే అవకాశం వచ్చింది. మా అమ్మ, నాన్న, మా అత్త, మా నాకు బామర్దులు లేరు, నలుగురు ఉంది. సో ఒకసారి అక్కింటికి పోయినా కానీ వాళ్ళ అక్కింటికి పోయినా లేకపోతే మా తమ్మునింటికి పోయినా ఎక్కువ మటుకు బాధ్యత మా. అయితే ఈ హోమ్ హెల్త్ ఎయిడ్ వర్కర్స్ను హైదరాబాద్ నుంచి తీసుకొచ్చుకొని ఆ లేడీస్ని మేము వారిని సేవకు ఉంచుకోవడం జరిగింది. బ్యాంక్ ఆఫ్ ఇండియా, కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం కలిసి Rural Self Employment Training Institute R SETI అనేది కూడా ఏర్పాటు చేయడం జరిగింది. జగిత్యాలలో బ్రహ్మాండమైన స్థలాన్ని ధర్మం క్యాంపులో నాకు ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ దగ్గరనే నాకు అలాట్ చేయించిన మూడు కోట్లతోటి నిర్మాణం కాబోతున్నది. టెంపరీగా గొల్లపల్లి రోడ్లో రెంట్కు తీసుకుని ఉంటున్నారు. కోర్స్ డైరెక్టర్ బాపు అని ఉంటారు. గ్రామాలలో మన యువత ఎవరైనా చేరేది ఉంటే అక్కడ కూడా చేర్పించాల్సిందిగా మన వాళ్ళకి కోరుతా ఉన్నా. రాజకీయం అంటే పొద్దుగాలైతే ఎలక్షన్లు వీని వాని తిట్లు అని తిట్లే కాదు. రాజకీయంలో భాగంగా ఇక్కడ ప్రజలు నన్ను ఏదైతే గెలిపించారో, వేదిక పైనున్న నాయకులు నిరంతరం నా ఎంట ఉండి నడిపిస్తున్నారో దానికి అనుగుణంగా జగిత్యాల పట్టణంలో ఇలాంటి సంస్థలు ఒక మంచి ప్రాంతంలో వచ్చే విధంగా ఆ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్కు ఒక్క రోడ్డు కోసం డెబ్బై లక్షల కోసం ఏడు సార్లు మంత్రుల దగ్గరికి పోయినా, ఎందుకంటే రోడ్డు నుంచి అక్కడ మంచిగా పోవాలని అవుతుంది పని. అట్లనే ఇందిరా మహిళా శక్తి భవనం వస్తుంది. మా మహిళల అమ్మాయిలు ఉన్నారు, మీ తల్లులు ఉండొచ్చు, అక్కలు ఉండొచ్చు, వాళ్ళకు కూడా ఐదు కోట్లతోటి మంచిగా జగిత్యాల నర్సింగ్ కాలేజ్ పక్కనే బ్రహ్మాండమైన బిల్డింగ్ కడతా ఉన్నాం. అది కూడా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్. అంటే ఈ రకంగా యువత కావచ్చు, మన మహిళల కోసం రెగ్యులర్ ట్రైనింగ్ అప్గ్రేడేషన్ అవసరం లేదా. ఎందుకంటే ఇంత పెద్ద జనాభా ఉన్న దేశంలో మనకు వేరే సంపద ఎంత ఉపయోగకరమో యువత అనే ఒక పెద్ద సంపద. మీకు మీ యువత భారం కాదు జనాభా. వాస్తవానికి ప్రపంచంలో చాలా దేశాలలో యువత లేక, స్కిల్ లేబర్ లేక వాళ్ళు మన దేశం వైపు చూస్తూ ఉన్నారు. ప్రపంచీకరణ అయిన సందర్భంలో అలాంటి అవకాశాన్ని అందిపుచ్చుకోవడానికి మీరందరూ కూడా ఆలోచన చేయాలి అని చెప్పి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఇంత మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు ధన్యవాదాలు తెలియజేస్తాను. మా అత్తమ్మ క్యాన్సర్ తోటి పూర్తిగా అన్కాన్షియస్ ఉంటే బీహార్ నుంచి వచ్చింది ఒక అమ్మాయి. బీహార్ నుంచి వచ్చి దాదాపు పది పదకొండు నెలలు అసలు ఉన్నదా లేదా అన్నట్టే ఉంటుండే ఇంట్లో. సైలెంట్ ఏదో పుస్తకాలు చదువుకుంటుండే. ఇది మీకు తెలియాలని ప్రత్యేకంగా చెప్తారు, ఏదో పుస్తకాలు అంటే బట్టి కాదు, మున్ముందు ఇంకా వేరే కోర్సులు చేయడానికి పుస్తకాలు చదువుకుంటూ మా అత్తమ్మకు సేవ చేసుకుంటా మా మిసెస్ తోటి మాట్లాడుకుంటా కొంతమందినే చాలా నీట్గా చూసుకుంటుండే. మరి ఆ రకంగా తర్వాత ఇంకొక కోర్స్ ఈరోజు రెండు వేల ఐదు వందల మంది యువకులను ఇంత మంచిగా తయారు చేసిందంటే మామూలు విషయం కాదు. ఎప్పుడు చూసినా ఏమంటారు, యువత చెడిపోతుందనే బజార్లో కూర్చొని మాట్లాడుతుంటారు పెద్దోళ్ళు. మరి యువత ఈ రకంగా బాగుపడ్డ గురించి కూడా మాట్లాడాలి కదా. ఇలాంటి సందర్భం ఒక గొప్ప సందర్భం ఈ సంస్థ మనకందరికి కూడా కల్పించింది. మరి చదువుతో పాటు సంస్కారం అనేది అత్యంత ముఖ్యం. మరీ ముఖ్యంగా home aid health home health aid వర్కర్స్కు మీకు కూడా బాగా చాలా నియంత్రణ ఉండాలి. ఎందుకంటే ఎక్కడికెక్కడో పోయి పనిచేస్తారు, ఏదో హాస్పిటల్కి పోతారు, ఏదో ఎవరింటో పనిచేస్తారు. అక్కడి పరిస్థితిని బట్టి మీకు మీరు చాలా కంట్రోల్ ఉండాలి. ట్రైనింగ్లో భాగంగా ఆ విషయాన్ని కూడా ప్రత్యేకంగా మన అమ్మాయిలకు చెప్పాల్సిందిగా కూడా ఈ సందర్భంగా అందరినీ కోరుతూ, మరి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంతో ఇప్పుడు కలిసి పనిచేస్తున్నాం, ముఖ్యమంత్రి గారితో కలిసి పనిచేస్తా ఉన్నాం. జగిత్యాల పట్టణ కేంద్రంలో మీ ద్వారా యువతకు తెలవాలి, మీకు కూడా తెలవాల్సిన అవసరం ఉంది. ఇవాళ అడ్వాన్స్ టెక్నికల్ సెంటర్ కరీంనగర్ రోడ్లో జస్ట్ మెయిన్ కెనాల్ దాటంగానే లెఫ్ట్ సైడ్ పెద్ద బిల్డింగ్ కనబడుతూ చూసుకుంటూ పోతే టిఆర్ నగర్లో ఇటు రాజారం విలేజ్ ఉంటుంది లెఫ్ట్ సైడ్. అది టాటా వారి సంస్థ అనుబంధంతో మనం లేబర్ మినిస్ట్రీ కలిపి స్కిల్ యూనివర్సిటీలో భాగంగా ఆ కాలం చెల్లిన ఐటీఐ కాదు, అడ్వాన్స్డ్ టెక్నికల్ సెంటర్ ఉండాలని చెప్పి ఏర్పాటు చేస్తున్నాం. అడ్మిషన్స్ నడుస్తూ ఉన్నాయి, కొన్ని కంప్లీట్ అయినాయి. మీరు అతి త్వరలోనే ఎవరైనా ఉంటే మన వాళ్ళకు చెప్పాల్సింది కూడా మీ విద్యార్థిని విద్యార్థులకు తెలియజేస్తా ఉన్నా.